నమస్కారం, Express Seven news కి స్వాగతం. గురజాల జగన్ మోహన్ అడుగుతో రిజర్వాయర్కు మంచి రోజులు. చిత్తూరు ప్రజల తాగునీటి సమస్యపై రాజీపడే ప్రసక్తే లేదంటున్న గురజాల జగన్మోహన్. అడవిపల్లి రిజర్వాయర్ పరిశీలనలో చిత్తూరు ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి గురజాల జగన్మోహన్. ప్రజాగళం ఇంటింట ఎన్నికల ప్రచారంలో భాగంగా నిర్విరామంగా కృషి చేస్తూ ప్రజలకు దగ్గరగా చేరి సమస్యలు తెలుసుకుంటున్న గురజాల జగన్మోహన్ ప్రతి చోటా తాగునీరు ఒక్కటే ప్రధాన సమస్యగా గుర్తించారు. చిత్తూరు జిల్లాలోని పద్నాలుగు మండలాల ఎనభై వేల ఎకరాల సాగుకు మరియు ప్రజల దాహార్తిని తీర్చేందుకు నారా చంద్రబాబు రెండు వేల పద్నాలుగు నుండి పంతొమ్మిదిలో హంద్రీనీవా రెండో దశలో పూర్తి చేసిన అడవిపల్లి రిజర్వాయర్ నుండి ఈ ఐదేళ్లు వైసీపీ అధికారిక ప్రభుత్వం ప్రజల అవసరాల కొరకు ఎందుకు నీటిని విడుదల చేయకుండా ప్రాజెక్టును నిర్లక్ష్యం చేసిందో తెలుసుకునేందుకు గాను కేవీపల్లి మండలంలోని అడవిపల్లి గ్రామంలో గల రిజర్వాయర్ వద్దకు నేరుగా చేరుకున్న చిత్తూరు ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి గురజాల జగన్మోహన్ ఈ సందర్భంలో మాట్లాడుతూ టీడీపీ ప్రభుత్వం అధికారంలోకి వస్తే తప్పక నీటి సమస్యను పరిష్కరిస్తానని తెలిపారు.
ఈ నీరు చిత్తూరుకి ఎప్పుడైతే వస్తుందో అప్పుడు చిత్తూరు జిల్లా, చిత్తూరు నియోజకవర్గ ప్రజలకి నీటి సమస్య లేకుండా పోతుంది. ఇదే అడవిపల్లి రిజర్వాయర్ కి సంబంధించిన నీరు. ఈ నీటినే చిత్తూరుకు తీసుకురావడానికి ఆనాటి మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మూడు నెలలకు ఒకసారి ప్రాజెక్ట్ విజిట్ కి వచ్చి డెబ్బై ఐదు శాతం పూర్తి చేసిన ఒక మహానుభావుడు, ఒక నీటి భగీరథుడు. రైతాంగం ముఖ్యంగా చాలా సమస్యలతో అన్ని చెరువులు ఎండిపోయి బోర్లలో నీళ్లు లేక మామిడి రైతులు కావచ్చు, టమాటా రైతులు కావచ్చు, వేరుశెనగ రైతులు కావచ్చు, అనేక మంది రైతులు ఈ నీరు లేక ఇబ్బంది పడుతూ చాలా ఇవి ఉంది. ఈ ప్రాజెక్టు పూర్తయితే ఈ నీరు చిత్తూరుకి ఎప్పుడైతే వస్తుందో అప్పుడు చిత్తూరు జిల్లా, చిత్తూరు నియోజకవర్గ ప్రజలకి నీటి సమస్య లేకుండా పోతుంది. దీన్ని మా మేనిఫెస్టోలో ప్రతి ఇంటికి నీరిచ్చే కార్యక్రమాన్ని నారా చంద్రబాబు నాయుడు గారు ఆల్రెడీ తీసుకున్నారు. నేను కూడా దీన్ని ప్రతిష్టాత్మకంగా తీసుకొని మా నియోజకవర్గ ప్రజలకు నీళ్లు అందించడంలో మొట్టమొదటి కార్యక్రమంగా రెండు వేల ఇరవై ఆరు జనవరి పదహైదు సంక్రాంతి కల్లా చిత్తూరు జిల్లా నీటితో కలకలలాడే విధంగా ఈ ప్రాజెక్టు పూర్తి చేస్తామంటూ చిత్తూరు నియోజకవర్గ ప్రజలకు హామీ ఇస్తున్నా. కావున చిత్తూరు నియోజకవర్గ ప్రజలు తెలుగుదేశం పార్టీ ఉమ్మడి అభ్యర్థి అయిన నాకు మీ మద్దతు తెలియజేయాల్సిందిగా ప్రార్థిస్తూ ఈ నీటిని చిత్తూరుకు తేవడమే నా మొదటి లక్ష్యంగా భావిస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నా.